నమస్కారం. తీర్థయాత్ర కార్యక్రమానికి స్వాగతం. పరమాత్మకు అనేక రూపాలు, ఆ రూపాలకు తగినట్టుగానే అనేక నామాలు. ప్రతి రూపానికి విలక్షణత ఉంటుంది, పరమార్థం కూడా ఉంటుంది. ఆ వైశిష్ట్యం పరమార్థాల సమ్మేళనంతో భగవంతునికి నామం స్థిరపడుతుంది. శ్రీ మహావిష్ణువు దశావతారాలలోనే కాక భక్తుల కోరిక మేరకు వివిధ కార్యాల్ని జయప్రదంగా నిర్వహించటానికి పలు రూపాలలో ప్రకటితమయ్యాడు. ఆ నేపథ్యంలోనిదే చెన్నకేశవ స్వరూపం. విష్ణుమూర్తి ధరించిన పలు నామాల్ని మనం కేశవాది నామాలలో స్మరిస్తాం. ఓం కేశవాయ నమః అనేది ఈ నామాలలో మొదటిది. ఇంతటి ప్రశస్తమైన నామధేయంతో శ్రీహరి వ్యక్తమయ్యాడు. ఆంధ్రప్రదేశ్లోని అనంతపురం జిల్లా ధర్మవరంలో చెన్నకేశవ స్వామి పేరిట సాక్షాత్తు నారాయణుడు లక్ష్మీ సమేతంగా నెలకొని ఉన్నాడు. నేటి తీర్థయాత్రలో ధర్మవరంలోని శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆలయ విశేషాల్ని తిలకిద్దాం. ప్రపంచానికి ఆధారమైన పూర్ణ స్వరూపం పురుషోత్తముడు. ఆ పురుషోత్తముడే వైకుంఠ నిలయుడైన శ్రీ మహావిష్ణువు. శ్రీహరి దివ్య వైభవాన్ని పలు నామాలు అభివ్యక్తం చేశాయి. వాటిలో కేశవనామానికి ప్రథమ స్థానం. జగన్నాథుడు కేశవుడిగా ప్రణతులందుకోవడానికి ఎన్నో అంశాలు దోహదపడుతున్నాయి. ధర్మవరంలోని శ్రీ లక్ష్మీ చెన్నకేశవస్వామి ఆలయాన్ని క్రీస్తు శకం తొమ్మిది వందల యాభైవ సంవత్సరంలో నిర్మించారు. ఎంతో ఘనమైన పురాణ ప్రశస్తి, చారిత్రక యశస్సు కలిగిన ఈ క్షేత్రం విశిష్టమైనది, వైభవోపేతమైనది.
అనంతపురం జిల్లాలోని ధర్మవరం చేనేత పరిశ్రమకు పెట్టింది పేరు. ధర్మవరం పట్టుచీరలకు ప్రపంచ ప్రఖ్యాతి ఉంది. అందమైన ఆకర్షణీయమైన చేనేత కళా నైపుణ్యానికి ధర్మవరం చీరలు పేరెన్నికగన్నాయి. ఎన్నో శతాబ్దాలుగా ధర్మవరంలో చేనేత కళాకారులు తమ కళా నైపుణ్యాన్ని ప్రదర్శిస్తూ ఈ పట్టణానికి ప్రత్యేకతను ఆపాదించారు. అలాంటి ప్రఖ్యాతిగాంచిన ధర్మవరం పట్టణంలో ఆధ్యాత్మిక పెన్నిధిగా శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామివారి ఆలయం అలరారుతోంది. ఎంతో కళాత్మకంగా, ఆధ్యాత్మిక బంధురంగా ఈ క్షేత్రం భాసిల్లుతోంది. ప్రధాన రాజగోపురానికి ఇరువైపులా గరుత్మంతుడు, హనుమంతుడి విగ్రహాలు వర్ణమయ శోభతో ఆకర్షింపచేస్తాయి.
అనంతపురం జిల్లాలో ఎన్నో శతాబ్దాలుగా ఈ ఆలయ ప్రశస్తి బహుళ ప్రచారంలో ఉంది. ప్రధాన గోపురంపై శ్రీహరి దాల్చిన దశావతార వైభవం, విష్ణుదేవుని పలు స్వరూపాలు ప్రకటితమవుతాయి. గత వెయ్యి సంవత్సరాలుగా ఈ ఆలయం కొనసాగుతోందనడానికి ఎన్నో ఆధారాలు ఇక్కడ ఉన్నాయి. లక్ష్మీ చెన్నకేశవ స్వామివారి ఆలయం ఆవిర్భవించడానికి ఎన్నో కథనాల్ని నేపథ్యంగా ప్రస్తావిస్తారు.
అదిగో అల్లదిగో శ్రీహరివాసము, శ్రీహరివాసము.
మహాభారతంలో శ్రీకృష్ణుడే స్వయంగా తనని కేశవుడని చెప్పుకున్నాడు. నా అంశులు అనగా కిరణాలేవి ప్రకాశిస్తున్నాయో వాటికి కేశములని పేరు. అలాంటి కేశములు కలవాణ్ణి కాబట్టి నన్ను కేశవుడని సర్వజ్ఞులు వ్యవహరిస్తున్నారు అని కృష్ణ భగవానుడు పేర్కొన్నాడు. విష్ణువు విరాట్ తత్వానికి ప్రతీక చెన్నకేశవ స్వరూపం. విష్ణువు పరిపూర్ణ యశస్సు, శ్రీహరి సకల తేజస్సు చెన్నకేశవ రూపంలో అభివ్యక్తమవుతుంది. అలాంటి స్వామిని మనసారా సేవించుకుని భక్తులు స్వామి దివ్యానుగ్రహానికి పాత్రులవుతారు.
గర్భాలయంలో చెన్నకేశవస్వామి సాక్షాత్తు నారాయణ స్వరూపునిగా భాసిల్లుతున్నాడు. గదాయుధధారిగా దండాన్ని చేతబూని శంఖు చక్రాల్ని దాల్చి తులసీమాలాలంకృతుడై చెన్నకేశవస్వామి తేజరిల్లుతాడు.
జలజాక్ష హరి హరి సర్వేశ్వరా.
సంపూర్ణ రజత కవచాలంకృతంగా స్వామి జగదేక మోహనమూర్తిగా భక్తుల ముంగిట ప్రకటితమవుతాడు.
జలజాక్ష హరి హరి సర్వేశ్వరా సర్వేశ్వరా సర్వేశ్వర.
కేశవుడు అనే నామానికి ఎన్నో సంకేతార్థాలున్నాయి. శోభనాహ కేశాహ యస్య సహ, అందమైన కేశములు కలవాడు కనుక స్వామిని కేశవుడని అంటారు. కేశిన మసురం హతవానితి, కేసి అనే రాక్షసుణ్ణి సంహరించడం వల్ల శ్రీహరికి కేశవుడు అనే పేరు స్థిరపడిందని విష్ణు పురాణం తెలియచేస్తోంది. ఇంతటి రమ్యమైన మోహనమూర్తిగా చెన్నకేశవస్వామి భక్తాభీష్ట వరదునిగా దర్శనమిస్తున్నాడు. ధర్మవరంలోని చెన్నకేశవస్వామి ఆలయాన్ని ఎంతో మహిమాన్వితమైనదిగా భక్తులు విశ్వసిస్తారు. గర్భాలయంలో వేంచేసి ఉన్న స్వామి దివ్యమంగళ విగ్రహానికి ఎన్నో ప్రత్యేకతలున్నాయి. పూర్తిగా ఈ మూర్తి సాలగ్రామ శిలాశోభితం.
కలిగిన పరిహరించేందుకు నా పాల
స్వామి శిరస్సుపైన అర్ధచంద్రాకృతిలో దశావతారాల చిహ్నాలు ఉంటాయి. స్వామి వక్షస్థలంలో లక్ష్మీదేవి హృదయేశ్వరిగా విరాజిల్లుతోంది. స్వామి విగ్రహ పాదపీఠ సమక్షంలో ఇరువైపులా శ్రీదేవి, భూదేవి మూర్తులుంటాయి. ఒకే మూర్తిలో స్వామి నిజరూపం, దశావతారాలు, వ్యూహలక్ష్మి ఇరు దేవేర్లు ఉండటం ఈ చెన్నకేశవస్వామి విగ్రహాకృతి ప్రత్యేకత.
నా చిత్తములో నీవు
కేశవుని కేశములు సూర్యకిరణాల్లాంటివి. అవి అజ్ఞానమనే చీకట్లను తొలగించి విజ్ఞాన కాంతుల్ని దర్శింపచేస్తాయి. ఆ రవికిరణ ప్రభావం మనకు నిత్యం కలగడానికి ప్రతిరోజు త్రికాలాల్లో కేశవ నామోచ్చరణతో ఓం కేశవాయ స్వాహ అంటూ మనం ఆచమనం చేస్తున్నాం.
సర్వేశ్వరా.
సర్వేశ్వరా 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 సర్వేశ్వరా.
సర్వేశ్వరా సర్వేశ్వరా.
ధరణింద్రియాలెంత తరము కాడిన నన్ను సరిగావగద్దుగాని శరణాగతి.
ధరణింద్రియాలెంత తరము కాడిన నన్ను సరిగావగద్దుగా నీ శరణాగతి.
గరిమ కర్మ బంధాలు కట్టిన తాళూడించ నిరతి కలదుగా నీ భక్తి నాకు.
గరిమ కర్మ బంధాలు కట్టిన తాళ్ళూడించ నిరతి కలదుగా నీ భక్తి నాకు.
కలియుగమెటులైన కలదుగానే కరుణ జలజాక్ష హరి హరి సర్వేశ్వర.
ధర్మవరం శ్రీ చెన్నకేశవ స్వామి వారి ఆలయంలో లక్ష్మీదేవి ప్రత్యేక ఆలయంలో సర్వాభీష్ట ప్రదాయినిగా వర్ధిల్లుతోంది. గజలక్ష్మీదేవిగా, స్థితికారిణిగా, ఐశ్వర్య అనుగ్రహకారిణిగా మహాలక్ష్మీదేవి సకల కళలతో తేజరిల్లుతోంది.
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖ చక్ర గదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. లక్ష్మీదేవి ఇహపర సంపదల్ని అనుగ్రహించే దివ్యమాత. ఇరువైపులా భారీ గజరాజమూర్తులు అమ్మవారిని సేవిస్తుండగా లక్ష్మీదేవి భువన మోహనంగా సర్వాలంకారయుక్తంగా దర్శనమిస్తుంది.
మా పూజలందుకు
భక్తులు కోరిన సహేతుకమైన కామ్యాలన్నింటినీ ఈ జగన్మాత నెరవేరుస్తుంది.
కల్పవల్లి రావమ్మ మనసారథి
అమ్మవారి ముంగిట ఉన్న శ్రీచక్రమేరువుకు నిత్య కుంకుమ పూజల్ని నిర్వహిస్తారు.
మనసారథీవి నీవమ్మా, మమ్మేలు తల్లి రావమ్మా.
వరలక్ష్మీదేవి రావమ్మా, మా పూజలందుకోవమ్మా.
ఈ ఆలయ ప్రాంగణంలోనే స్తంభాకృతిపై శ్రీచక్ర ఆకృతి నెలకొని ఉంటుంది. ఈ ఆకృతిని సాక్షాత్తు లక్ష్మీ స్వరూపంగా భక్తులు భావిస్తారు.
అతివల మనసును ఎరిగి ఐదవతనమును ఒసగి ముత్తైదు భాగ్యమిచ్చే మురిపాల నోమునోచి వరలక్ష్మీదేవి వ్రతము వరముల నొసగే తరుణం. వరలక్ష్మీదేవి వ్రతము వరముల నొసగే తరుణం. వరలక్ష్మీదేవి రావమ్మా, మా పూజలందుకోవమ్మా. భక్తి వెల్లువలలోన పావనల హరివి నీవు, మంగళ రూపిణి రావే మా బంగారు తల్లి నీవే. నీ పాద సేవ భాగ్యముగా తరింతు మేము ఎల్లప్పుడూ. నీ పాద సేవ భాగ్యముగా తరింతు.
ఒకప్పుడు కీచక మహాముని ఉదయాద్రి అనే పర్వతంపై తపస్సు చేయగా స్వామి అనుగ్రహించి చెన్నకేశవునిగా ప్రత్యక్షమైనట్లుగా చెబుతారు. స్వామిని ఆ రూపంలోనే ఇక్కడ వేంచేసి ఉండమని స్వామిని ముని అభ్యర్థించగా స్వామి ఇక్కడ వెలిశాడని ప్రతీతి. మరో కథనం ప్రకారం విజయనగర సామ్రాజ్య స్థాపకులైన హరిహర బుక్కరాయల సామంతుడైన క్రియాశక్తి వడయారుకు కేశవస్వామి స్వప్నంలో గోచరమై తన ఉనికిని తెలియజేశాడని ఐతిహ్యం.
విజయనగర రాజుల సామంతుడైన క్రియాశక్తి వడయార్ ధర్మవరంలో విడిది చేశాడు. ఆ సమయంలో ధర్మవరానికి సమీపంలోని కుంటిమద్ది గ్రామంలో ఓ రైతు పొలం దున్నుతుండగా శ్రీ భూ నీలా సమేత చెన్నకేశవస్వామి విగ్రహాలు భూమి నుంచి బయల్పడ్డాయి.
క్రియాశక్తి వడయార్కి స్వామి స్వప్నంలో సాక్షాత్కారమై తనకు ఆలయాన్ని నిర్మించి తనను ఆలయంలో ప్రతిష్ఠించవలసిందిగా ఆదేశించాడని క్షేత్ర పురాణం. స్వామి ఆదేశం మేరకు ధర్మవరంలో క్రియాశక్తి వడయార్ స్వామివారికి ఆలయాన్ని నిర్మించాడు. అమ్మవారి మూర్తితో పాటు ఆళ్వారుల మూర్తులను కూడా భక్తులు దర్శించుకుంటారు.
శ్రిత కమలాకుచ మండల ధృతకుండల ఏ కలిత లలిత వనమాల జయ జయ దేవ హరే.
స్తంభాకృతిపై కపీసుడైన ఆంజనేయ స్వామి ఆకృతి ఉంటుంది. ఆలయ గోడపై నాగబంధం విలక్షణంగా శిల్పీకరించి ఉంటుంది. చెన్నకేశవ స్వామికి అభిముఖంగా గరుడాళ్వార్ సన్నిధి ఉంటుంది. ఈ మూర్తికి సమక్షంలో స్వామివారి భారీ పాదుకలు ఉంటాయి. భక్తులు ఈ పాదుకలకు సభక్తికంగా ప్రణమిల్లుతారు.
దినమణి మండల మండన భవఖండన ఏ ముని జన మానస హంస జయ జయ దేవ హరే జయ జయ దేవ హరే.
ఆలయ ప్రాంగణంలో ఉన్న రావి చెట్టు క్రింద సుబ్రహ్మణ్య స్వామి సర్పాకృతిలో నెలకొని ఉంటాడు.
కాళియ విషధర గంజన జనరంజన ఏ యదుకుల నళిన దినేశా జయ జయ దేవ హరే జయ జయ దేవ హరే.
ధర్మవరంలోని శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆలయంలో నిత్యోత్సవాల నుంచి సంవత్సరోత్సవాల వరకు కన్నుల పండుగగా కొనసాగుతాయి. ప్రతి సంవత్సరం వైశాఖ మాసంలో స్వామివారి బ్రహ్మోత్సవ సంరంభం పరిడవిల్లుతోంది.
ధర్మవరం శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారికి నిత్య కైంకర్యాలు, మాసోత్సవాలు, సంవత్సరోత్సవాలు ఆగమోక్త విధి విధాన పూర్వకంగా కొనసాగుతాయి. అన్ని శ్రీ వైష్ణవ పర్వదినాలు ఈ క్షేత్రంలో వైభవంగా వర్ధిల్లుతాయి.
ప్రతి సంవత్సరం ధనుర్మాస వేడుకలు, గోదాదేవి ఆరాధనలు, తిరు నక్షత్రాలు సంప్రదాయ రీతిలో కొనసాగుతాయి. ప్రతి సంవత్సరం వైశాఖ శుద్ధ సప్తమి నుండి బహుళ విధియ వరకు వైభవంగా బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. సప్తమి నాడు ధ్వజారోహణం నిర్వహిస్తారు. ఏకాదశి నాడు శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామివారి కళ్యాణ వేడుక కమనీయంగా పరిఢవిల్లుతుంది. త్రయోదశి నాడు శ్రీవారి నగరోత్సవాన్ని నిర్వహిస్తారు. బ్రహ్మరథోత్సవం, నగరోత్సవం వంటి ఆరాధన ప్రక్రియల్లో భక్తులు విశేషంగా పాల్గొని స్వామి కృపకు పాత్రులవుతారు. బ్రహ్మోత్సవాల్లో దేవస్థానమంతా విద్యుత్ దీపకాంతులతో ఆకర్షణీయంగా ఉంటుంది. వివిధ ఉత్సవ పరంపరలతో ఈ వేడుకల సమాహారం ఆశాంతం శోభాయమానం, నయనానందకరం. ఐశ్వర్యం, వీరత్వం, యశస్సు, జ్ఞానం, వైరాగ్యం, సంపదలు ఇవన్నీ కేశవుని అనుగ్రహం వల్లే ఏర్పడతాయి. త్రయః కేశినః అని వేదోక్తి. త్రిమూర్తుల శక్తియుక్తులన్నీ కేశవునిలో సమ్మేళితమై ఉంటాయి. అలాంటి కేశవుని నామోచ్చారణ సకల దురిత నివారణం.
జిల్లా కేంద్రమైన అనంతపురం నుంచి రాప్తాడు, రమణపల్లి, ముక్తాపురంల మీదుగా ధర్మవరం క్షేత్రానికి చేరుకున్న వారు అక్కడ ఉన్న చెన్నకేశవస్వామి ఆలయానికి భక్తులు చేరుకుంటారు.
బ్రహ్మ, విష్ణు, శివాఖ్య శక్తులకు కేశ అనే సంకేతార్థం ఉంది. అలాంటి శక్తి రూప కేశ సంపద ఉన్నవాడు కాబట్టి స్వామిని కేశవునిగా కీర్తిస్తున్నాం. అంతేకాదు, బ్రహ్మ, విష్ణు, రుద్రులు కేశవునిలోని అంతర్లీనంగా ఉంటారు కాబట్టి కేశవనామం త్రిమూర్తులకు పర్యాయపదం. త్రిమూర్తుల శక్తియుతుడైన కేశవుని కృపా వైభవం మనందరిపై ఎల్లప్పుడూ ప్రసరించాలని ఆకాంక్షిద్దాం. మరో క్షేత్ర సందర్శనంతో Teerthayatra కార్యక్రమంలో కలుసుకుందాం. నమస్కారం.